నమస్తే, welcome to one T V health. Old is gold అని అంటారు కదా, మరి ఇవాల్టి మన హెల్త్ టిప్లో అమ్మమ్మ గారి సున్నిపిండితో మన ముఖాన్ని ఎలా మెరిసేలాగా చేసుకోవాలో చూద్దాం. ఈ సున్నిపిండిని అందరూ ఒకే రకంగా తయారు చేయరు, ఒక్కో ప్రాంతంలో ఒక్కోలా తయారు చేస్తారు. మరి ఇందులో మాత్రం ప్రధానంగా వాడేవి పెసరపిండి, శనగపిండి, బియ్యం పిండి ఇలాంటివి వాడతారు. ఇవి మనకు చక్కటి స్క్రబ్ లాగా పనిచేస్తుంది. ఇంకా చర్మంపై ఉన్న మృత కణాలని తొలగిస్తుంది. అప్పుడు మన చర్మం అనేది నిగనిగలాడుతూ కనిపిస్తుంది. సున్నిపిండిలో ఉండే పసుపు, తులసి వంటివి యాంటీ ఫంగల్, యాంటీ బ్యాక్టీరియల్గా పనిచేసి చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచుతాయి. మచ్చలు లేకుండా చేసి చర్మ ఛాయని పెంచుతాయి. అలాగే ఫంగల్ ఇన్ఫెక్షన్స్ రాకుండా కూడా చేస్తుంది. ఇందులో కమలాఫలం తొక్కల యొక్క పొడిని, గులాబీ రేఖల మిశ్రమం వంటి వాటిని కలిపితే వాటిల్లోని విటమిన్ ఏ, సిలు చర్మాన్ని ఆరోగ్యంగా తాజాగా ఉంచుతుంది. అంతేకాకుండా వట్టి వేర్ల పొడి ఉంటుంది కదా, వాటిని వాడినట్లయితే చర్మంపై ఉండే ట్యాన్ తొలగిపోతుంది. కొందరు కొద్దిగా పచ్చి కర్పూరం కూడా వాడుతూ ఉంటారు. దాంతో ఆ పరిమళం మనసును, మెదడును తేలికపరుస్తుంది. అంతేకాకుండా సున్నిపిండిలో కొంచెం నువ్వుల నూనె కలిపి ఒంటికి పట్టిస్తే చర్మానికి రక్త ప్రసరణ సక్రమంగా జరుగుతుంది. దీంతో హాయిగా కూడా నిద్రపడుతుంది. ఇవండి ఇవాల్టి టిప్స్. మరిన్ని టిప్స్ కోసం చూస్తూనే ఉండండి one TV health.